హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్ వచ్చేసి క్యారెట్ హల్వా చేశానండి నేను. క్యారెట్ హల్వా ఎలా చేస్తే రుచి బాగుంటుందో అన్నది నేనైతే మీకు చెప్తాను. కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది అన్నమాట. పక్కా కొలతలతో అయితే నేను మీకు చెప్తాను. యాజ్ ఇట్‌గా ఇలానే చేయండి, కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంది అన్నమాట. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది అన్నమాట. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వచ్చి నేనైతే క్యారెట్లు వచ్చి వన్ కిలో తీసుకున్నాను. వీటిని అయితే శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. ఇప్పుడు పైన అంతా పొట్టంతా చెక్కేయచ్చండి. చూడండి, అలా శుభ్రంగా క్లీన్గా తీసేసుకున్నాను. పైన కింద కూడా కట్ చేసేసుకొని తీసుకుని ఇప్పుడు వీటిని ఒక చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవచ్చు. మీకు పేస్ట్ మిక్సీలైనా సరే చేసుకోవచ్చండి, లేకపోతే గ్రేటర్తో అయినా ఎలా చేసుకున్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇలా ముక్కల కింద అయితేనే కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే మిక్సీలో వేయట్లేదు, గ్రేటర్లో వేసేసుకుని అయితే తురుముకుంటున్నాను. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చి వన్ ఫిఫ్టీ అన్నమాట. సో బాగా యూజ్ అవుతుంది ఇది మనకు. సో దీంట్లో వేసుకుని అయితే క్యారెట్లని తురిమేసుకోవచ్చు. చూడండి, పైన అలాగా చేత్తో మనం ప్రెస్ చేస్తూ ఉంటే కింద లోపల బ్లేడ్లు ఉంది కదా, అదైతే మనకు చక్కగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేస్తుంది అన్నమాట. దీంట్లో వేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ పేస్ట్ అవ్వదండి, రద్దు రద్దు కింద అవుతుంది అనమాట. నేను అందుకోసం దీంట్లో అయితే చేస్తున్నాను. మిక్సీలో అయితే మనం చూసుకుంటూ స్లో మోషన్లో మిక్సీని ఆడుకుంటూ ఉండాలి. ఇదైతే తేలికగా ఉంటుంది అనేసి నేనైతే ఇలా చేసుకుంటున్నాను. టైం కూడా మనకు ఎక్కువ టైం పట్టదండి. నాకైతే ఒక టెన్ మినిట్స్లో కేజీ క్యారెట్లని ఇలా తురుము తీసేసుకున్నాను. చూడాల, చిన్న చిన్న రద్దు కింద వస్తుంది. ఇప్పుడు వీటిలన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకోవచ్చు. చూసారా, మనకు చాలా చక్కగా వచ్చాయి కదా. మరి చిన్న చిన్నగా కాదు, అలా అని మరి పెద్దవి కాదు.
గ్యాస్ పైన ఒక బాండి పెట్టుకోవాలి.
దాంట్లో ఒక త్రీ స్పూన్స్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. బాదం వచ్చి నేను మధ్యలోకి బద్ద కింద కట్ చేశాను. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే తీసేసుకోవచ్చు. అదే బాండీలో క్యారెట్ని వేసుకోవచ్చు. నాకు క్యారెట్ వచ్చి ఆ గిన్నెతో రెండు గిన్నెల తురుమయ్యిందండి. క్యారెట్ అయితే కంపల్సరిగా కొలత పెట్టుకోండి. కొలత పెట్టుకుంటే మనకు పాలు పంచదార కూడా వేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట.
ఒక ఫైవ్ మినిట్స్ దాకా సిమ్లో పెట్టేసి అయితే మగ్గనిచ్చేయండి. చూడండి, కొంచెం మనకు కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా, ఆవిరి గట్ట పట్టి కొంచెం మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. నెయ్యి ఎక్కువ తినడం ఇష్టం లేని వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం వాటర్ కూడా పైన వేసుకోండి. నేనైతే అలా కొంచెం వాటర్ అలా టూ టైమ్స్ అయితే వేసాను అన్నమాట. వాటర్ వేసేసుకుని స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకుని పైన మూత పెట్టేసేయండి. ఆవిరికి చక్కగా ఉడికిపోతుంది అన్నమాట. ఎక్కువ పాలల్లో ఉడకాలి అనుకుంటే ఉడకదు, ఇలానే ఉడికించండి. ఎక్కువ క్యారెట్ని అయితే ఫ్రై చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే ఉడకబెట్టి తీసేసుకోండి. తక్కువ క్యారెటే కాబట్టి మనకు ఇలా అయితే చేసుకుంటే సరిపోద్ది. చూసారా, క్యారెట్ చక్కగా మనకు మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో పాలైతే వేసేసుకోవచ్చు. ఏ గిన్నెతో అయితే మనం క్యారెట్ తురుము తీసుకున్నామో అదే గిన్నెతో గిన్నెడు పాలు తీసుకోవచ్చు. రెండు గిన్నెల క్యారెట్ తురుము వచ్చింది కాబట్టి ఒక గిన్నెడు పాలు అన్నమాట. అలానే అదే గిన్నెతో కూడా పంచదార తీసుకోవాలి. క్యారెట్ తురుము మనకు ఎంత వచ్చిందో దాంట్లో సగం తీసుకోవాలండి. అందుకనే వన్ గిన్నె పంచదార, వన్ గిన్నె పాలు తీసుకున్నాం. పాలు వచ్చి నేను కాచిన పాలు తీసుకున్నా. పంచదార వేసేటప్పటికి కొంచెం పలచగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించేసుకోవచ్చు.
పంచదార అంతా క్యారెట్కి పట్టేంత వరకు మనకు పొడి పొడిలాడుతూ ఉండాలి. అలా ఉన్నదప్పుడే స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా మనకు ఇది చాలా అయితేనే ఎగరాలన్నమాట.
వేసుకున్న నెయ్యి అంతా పైకి వచ్చేసేంత వరకు ఉడికేస్తేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే దీంట్లో కలర్ కోసం వేసుకుంటున్నానండి. కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను, లిక్విడ్ వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవచ్చు. హల్వా మరి పలుకు పలుకులుగా ఉందనుకుంటే గరిటెనలా రివర్స్లో పెట్టి స్మాష్ చేయండి. ఆ పలుకులు అన్నది కొంచెం స్మాష్ అవుతాయి అన్నమాట. కొంచెం నెయ్యి కావాలనుకుంటే నెయ్యిని వేసుకోండి, నెయ్యి అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేవచ్చు. జీడిపప్పు బాదం పప్పు ఉంది కదండి, ఫ్రై చేసి పెట్టుకున్నాం, వాటిని కూడా వేసేసుకుని కలుపుకోవచ్చు. ఇదంతా మనకి హై ఫ్లేమ్ మీద జరిగితేనే బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో అయితే స్టవ్ని పెట్టద్దు. చూసారా, మనకు హల్వా కొంచెం బాగా దగ్గర కంటూ వచ్చేస్తుంది కదా. మనకు అలా పొడి పొడిలాడుతూ ఉన్నది అంటే ఇంకా హల్వా అయితే రెడీ అయిపోయినట్టే. నేనైతే ఇక స్టవ్ని ఆఫ్ చేసేసాను. ఒకసారి మీరు కూడా అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుందన్నమాట. టేస్ట్ మటుకి సూపర్గా ఉంది. మొత్తం చల్లారిన తర్వాత ఒక గిన్నెలో హల్వాని పెట్టుకుని అలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. పైన అయితే జీడిపప్పు బాదం పప్పుతో అయితే అలా చక్కగా డెకరేషన్ చేస్తాను. కనుక మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకోవచ్చు. Bye, thanks for the watching.